Hello people, welcome back to my channel. ఈరోజు నేను సింపుల్ డాబా స్టైల్ ఎగ్ మసాలా కర్రీని చూపించబోతున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు అండ్ క్విక్గా అయిపోతుంది. దానికి ఫస్ట్ మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మసాలాకు కావాల్సినవి చూపించేస్తాను. ముందుగా టమాటోస్, జింజర్, గార్లిక్ అండ్ ఎండు కొబ్బరి, జీడిపప్పు, చెక్క ఇవన్నిటిని కలిపి మనం పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత బాయిల్ చేసుకున్న ఎగ్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఎగ్స్ గిన్నెకి అంటుకోకుండా కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేయడం వల్ల గిన్నెకి అంటుకోకుండా ఎగ్స్ త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇక్కడ మీకు పసుపు యాడ్ చేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ ఎగ్స్ గోల్డ్ కలర్లో ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని ఇదే ఆయిల్ని నేను కర్రీకి యూస్ చేస్తున్నాను. ఈ ఆయిల్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మసాలా పేస్ట్లో నేను ఎక్కువ స్పైసెస్ ఏమి యాడ్ చేయలేదు. మీకు కావాలంటే ఇంకొన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలా కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అండ్ కారం, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని కుక్ అవ్వనివ్వాలి. అండ్ ఈ మసాలా నుంచి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా అయితేనే ఈ కర్రీకి టేస్ట్ అనమాట. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం టమా చింతపండు గ్రేవీని యాడ్ చేస్తున్నాను పులుపు కోసం. మీకు ఇష్టం లేకపోతే చింతపండుని స్కిప్ చేసేయచ్చు. ఒకసారి మిక్స్ చేసుకొని అండ్ ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసి ఆ మసాలా అంతా ఎగ్స్కి పట్టేలా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఫైనల్గా మనం గరం మసాలా వేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే and easy tasty dhaba style egg curry ready అయిపోతుంది. ఇది మనం రైస్లోకి, చపాతీలోకి, పరోటాలోకి దేంట్లోనైనా సరే సూపర్గా ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే నా వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.